హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. నిన్న ఒక న్యూస్లో ఒక వీడియో చూసుంటారు, ఆ, ఒక కడుపులో ఉన్న బిడ్డ లోపల ఇంకో బిడ్డ పెరుగుతుందని. ఆ- ఆ కండిషన్ గురించి ఈరోజు మీతో డిస్కస్ చేస్తాను. ఆ కండిషన్ని ఫీటస్ ఇన్ ఫీటు అంటారు. అంటే కడుపులో ఉన్న బిడ్డ లోపల ఇంకో బిడ్డ పెరుగుతుంటుంది. ఈ కండిషన్ అనేది చాలా రేర్ కండిషన్. అంటే ఇంచుమించు ఐదు లక్షల్లో ఒకరికి చూడొచ్చు. ఇది ఎలా జరుగుతుందో కూడా ఈరోజు చెప్తాను. ఆ పిండం అనేది పూర్తిగా డెవలప్ అయి ఉండదు. కాళ్ళు, చేతులు, మొండెము, తల ఉంటుంది. అప్పర్ లింబ్స్ కన్నా లోయర్ లింబ్స్ బాగా పెరిగి ఉంటాయి. వర్టిబ్రల్ కాలం ఉంటుంది, అంటే వెన్నుపూస ఉంటుంది. చాలా వరకు పిండంలో ఆ, ఈ బిడ్డ అనేది తల అనేది ఎదుగుదల అంటే అనన్కెఫలి అని ఉంటుంది. ఈ కండిషను ఎందువల్ల వస్తుందంటే కడుపులో పెరిగే ట్విన్స్లో ఒక పిండం అనేది ఇంకో పిండాన్ని ఎంగల్ఫ్ చేసేసుకుంటే, దీంట్లో హోస్ట్ ట్విన్ ఉంటుంది, పారాసైటిక్ ట్విన్ ఉంటుంది. అంటే హోస్ట్ ట్విన్ అంటే తల్లి కడుపు గర్భంలో పెరిగే పిండాన్ని హోస్ట్ ట్విన్ అంటారు. ఆ హోస్ట్ లోపల పెరిగే పిండాన్ని పారాసైటిక్ ట్విన్ అంటారు. ఎప్పుడైతే ఈ ట్విన్స్ ఈ హోస్ట్ ట్విన్ అనేది ఈ పారాసైటిక్ పెరిగే క్రమంలో అంటే అంటే రెండో నెలల్లో ఈ పిండం పెరిగే క్రమంలో ఈ హోస్ట్ ట్విన్ అనేది పారాసైటిక్ ట్విన్ని ఎంగల్ఫ్ చేస్తుంది అనమాట. చేసుకుని ఆ బిడ్డ ఈ పారాసైటిక్ ట్విన్ అనేది మ్యాక్సిమం అంటే అబ్డామిన్లో ఉంటుంది. ఇంకా కండిషన్స్లో స్క్రోటమ్, బేబీ మగబిడ్డ స్క్రోటంలో ఉంటుంది. క్రేనియల్ క్యావిటీ అంటే తలలో కూడా ఉండొచ్చు. చాలా వరకు పొట్టలోనే ఉంటుంది, అది రెట్రోపెరిటోనియంలో ఉంటుంది. ఇది ఎలా కను గుర్తించవచ్చు? ఇది ఎప్పుడు గుర్తించవచ్చు అంటే అల్ట్రాసౌండ్ మనం రొటీన్గా నిన్న చూసిన మీరు న్యూస్లో చూసిన వీడియోలో ఆ, బిడ్డ యొక్క స్కాన్లో అంటే తల్లికి స్కాన్ చేసినప్పుడు నైన్త్ మంత్లో స్కాన్ చేసినప్పుడు ఆ, బిడ్డ కడుపు లోపల ఇంకో బిడ్డ పెరుగుతున్నట్టు గుర్తించారు. ఇది ఏం చేయాలి? డెలివరీ అయ్యాక ఇది కండిషన్ అనేది ఇన్ డెలివరీ అయిన తర్వాత వెంటనే బయటపడదు. డెలివరీ అయిన టూ మంత్స్కో త్రీ మంత్స్కో అలా బిడ్డ పొట్ట పెరగడం స్టార్ట్ అవుతుంది. ఈ పొట్ట పెరిగి బిడ్డకి ప్రెషర్ సిమ్టమ్స్ వస్తుంటాయి. అంటే సరిగ్గా వామ్ వామిటింగ్స్ చేసుకోవడం, బిడ్డ కడుపులో నొప్పి వల్ల ఏడవడం కానీ, శ్వాస తీసుకోవడం కష్టంగా ఉండడం కానీ, ఈ కండిషన్స్ పుట్టిన తర్వాత ఎలా తెలుసుకోవచ్చు అంటే సింపుల్ ఎక్స్రేలో తెలుసుకోవచ్చు, సిటీ స్కాన్లో కానీ, ఎంఆర్ఐలో కానీ, అల్ట్రాసౌండ్లో తెలుసుకోవచ్చు. ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ చేసి ఆ గడ్డను తీసేస్తారు. ఆ- ఈ బిడ్డ కూడా ఆపరేషన్ చేస్తే ఎలా కనిపిస్తుంది అంటే ఒక ఉమ్మనీరు తిత్తి లోపల పెరిగినట్టే ఒక శాక్లో పెరుగుతుంటుంది. ఇది ఇది చాలా రేర్ కండిషన్. నిన్న ఈ న్యూస్ ఛానల్లో ఈ న్యూస్ వచ్చింది కాబట్టి మీకు ఈ కండిషన్ గురించి చెప్తాను. ఇది వాళ్ళ టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.